ప్రముఖ దర్శకుడు srikanth addala తెలుగు చిత్ర పరిశ్రమల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న ఆ డైరెక్టర్ బ్రహ్మోత్సవం మూవీతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. చివరగా ఆయన తెరకెక్కించిన పెదకాపు సినిమా ప్రేక్షకులను ఆశించిన మేర అలరించలేకపోయింది. ప్రస్తుతం మరో చిత్రం తెరకెక్కించే పనిలో బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు వివాదాలకు దూరంగా ఉండే srikanth addala గురించి ఓ వార్త సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. తన సతీమణితో విభేదాలు రావడంతో ఆయన కోలీవుడ్ హీరోయిన్తో కొంతకాలం కలిసి ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. దీంతో ఎవరా హీరోయిన్, ఆ స్టోరీ ఏంటని హాట్ డిస్కషన్ నడుస్తోంది. అయితే ఆమె ఎవరో కాదు, ప్రముఖ తమిళ నటి బ్రిగిడా సగాగా చెబుతున్నారు. brigida saga తెలుగులో నటించిన తక్కువ సినిమాలే అయినా తెలుగులో మంచి గుర్తింపు సంపాదించుకుంది. సింధూరం, పెదకాపు చిత్రాలతో ప్రేక్షకులను పలకరించింది ఈ ముద్దుగుమ్మ. పెదకాపు చిత్రానికి srikanth addala దర్శకత్వం వహించగా ఈ సమయంలోనే వారిద్దరి మధ్య స్నేహం ఏర్పడిందని అంటున్నారు. దాంతో అప్పటి నుంచి వారి మధ్య రిలేషన్ నడుస్తోందని, ఇప్పటికే చెన్నైలో బ్రిగిడా సాగతో శ్రీకాంత్ కలిసే ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఈ కారణంగానే తన భవిష్యత్తులో శ్రీకాంత్ అడ్డాలకు గొడవలు జరుగుతున్నాయని టాక్ నడుస్తోంది. అయితే బ్రిగిడా సాగాను తమిళ చిత్ర పరిశ్రమకు పరిచయం చేసిన వ్యక్తి నటుడు దర్శకుడు పార్థిబన్. కేవలం నటుడిగానే కాకుండా దాదాపు 16 సినిమాలకు దర్శకుడిగా, 14 సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. 100కు పైగా సినిమాలో యాక్టర్గా చెప్పించారు. యుగానికి ఒక్కడు సినిమాలో రాజుగా ఆయన నటనను ఎవరూ మర్చిపోలేరు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయనను బ్రిగిడా srikanth addala రిలేషన్ గురించి ప్రశ్నించగా ఓపెన్ అయ్యారు. బ్రిగిడాను చిత్ర పరిశ్రమకు తానే పరిచయం చేశానని, అందుకే ఆ ప్రశ్నను చాలా మంది తనను అడిగారని చెప్పుకొచ్చారు. కానీ వారిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ ఉందో తనకు తెలియదని, బ్రిగిడా మాత్రం మంచి నటి అని చెప్పారు. ఇలాంటి గాసిప్స్లను ఆమె పెద్దగా పట్టించుకోదని, రిలేషన్స్ పెట్టుకుని తన కెరీర్ను నాశనం చేసుకోదని స్పష్టం చేశారు. వారిద్దరి మధ్య రిలేషన్ కేవలం రూమర్ మాత్రమే తాను అనుకున్నానని క్లారిటీ ఇచ్చారు.